Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. అయితే ఈరోజు మన ఛానల్లో రెసిపీ అదే అండి, మన పూర్వీకులు మనకి పరిచయం చేసిన చద్దన్నం అండి. ఈ బ్రేక్ఫాస్ట్లు రావటం వల్ల అసలు ఈ చద్దన్నం యొక్క ప్రయోజనాలనే మనం మర్చిపోయాం. అండ్ ఎలా చేయాలో కూడా కొంతమంది మర్చిపోయి ఉండే ఉంటాము. ఈ ప్రాసెస్ అంతా తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఈ చద్దన్నం చేసుకోవటానికి ఇలా ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. అండ్ ఉడికించి పెట్టుకున్న రైస్ అండి, కుక్ చేసిన రైస్ ఇలా ఉండలు లేకుండా ఆ బౌల్లో వేసుకోవాలండి. ఈ చద్దన్నం వల్ల ఎన్ని ప్రయోజనాలు అంటే అసలు డయాబెటిక్ పేషెంట్స్, చిన్న పిల్లలు, ప్రెగ్నెన్సీ లేడీస్ అందరికీ అండి ఇది చాలా హెల్దీ. అండ్ ఇలా రైస్ వేసుకున్న తర్వాత వాటర్ వేసుకున్నానండి. రైస్ అంతా ములిగంత వాటర్ వేసుకోవాలి. రైస్ ఉండలు లేకుండా విప్పుకోవాలి. తరువాత ఇదిగోండి, ఈ బౌల్ రైస్కి నేను హాఫ్ లీటర్ పాలు అయితే వేసాను. పాలు మాత్రం గోరువెచ్చగా ఉండాలండి, చల్లని పాలు అయితే వేయొద్దు. అండ్ ఇక్కడ లాజిక్ అండి, అలా మనం పెరుగు వేసేయకూడదండి, ఇలా మజ్జిగలా చిలకరించుకొని వేసుకోవాలండి. ఏముంది ఇందులో కొంచెం వాటర్ వేసేసావు అంతే కదా, మజ్జిగ అయిపోయింది, ఏంటి తేడా అని అనుకోవచ్చండి మీరు. ఇదిగోండి, మజ్జిగ మనం తినేటప్పుడు బాడీలో ఆమ్లాలతో కలిసి పులవటానికి టైం పడుతుందండి. ఆ డైజెషన్ అవ్వడానికి టైం పట్టేలోగా పులిసిపోతుంది. సో మనకి అసిడిటీ ఫామ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా మజ్జిగ వేస్తే ఇది ఆమ్లాలతో కలిసి పులిసేలోగా డైజెషన్ అయిపోతుందండి. సో అందుకు మజ్జిగ ఇలా వేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా ఆనియన్స్ చిన్న చిన్న స్లైసెస్లా చేసుకొని అందులో పెట్టుకోవాలండి. ఇలా ఆనియన్స్ పెట్టడం వలన ఈ ఆనియన్స్ తింటే చాలా హెల్దీ అండి, అండ్ చలువ కూడా బాడీకి. ఇలా పచ్చిమిర్చి ఇంకా ఆ రైస్లో పెట్టుకోవాలండి, అప్పుడు ఘాట్ అనేది తగ్గుతుంది. అండ్ ఈ రైస్తో మనం ఇంకో కర్రీ అనేది అవసరం లేదు. ఇలా నైట్ అంతా పులియబెట్టాలండి. మట్టి పాత్రలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మట్టి పాత్రలు అవైలబుల్ లేకపోతే ఏదైనా బౌల్లో చేసుకోండి. ఇదిగోండి, పొద్దున్న ఇలా ఓపెన్ చేసి చూసేసరికి పాల్లో మజ్జిగ వేసాం కదండి, చూడండి ఇలా గడ్డ కట్టకుండా ఇలా స్మూత్గా వస్తుందండి. అందుకు మజ్జిగ వేసుకోమని చెప్పాను. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మీకు వాటర్ రిక్వైర్మెంట్ అయితే కొంచెం వాటర్ ఇందులో యాడ్ చేసుకోండి. ఇంకా టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఇంకా ఆవకాయతో ఇది తింటే ఉంటుందండి అసలు టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఈ వేసవి కాలంలో ఈ చద్దన్నం తినడం ఒంటికి ఎంతో మంచిదండి, చలువ కూడా, ఎదిగే పిల్లలకి ఇవ్వటం కూడా చాలా మంచిదండి. సో ఇక్కడి నుంచైనా మనం ఈ చద్దన్నాన్ని ట్రై చేద్దామండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.